హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు నేను గారెలు వండాను, సిల్లి గారెలు చట్నీ, కోకోనట్ పీనట్ చట్నీ. చాలా అంటే చాలా బాగుంది. సో టేస్ట్ మీరు కూడా ట్రై చేయండి. ముందుగా నేను పప్పు పొట్టు తీసేసిన పప్పు ఇది నైట్ అంతా నానబెట్టి శుభ్రంగా కడిగి ఇంకా వాటర్ వేసాను. సో పొద్దుట కూడా మళ్ళీ కడిగి మళ్ళీ వాటర్ వేసాను. వేసిన తర్వాత అది మనం శుభ్రంగా మిక్సీలో వేసుకుని, వాటర్ ఎక్కువ వేయకూడదు అసలు, కొద్దిగా అంత గట్టిగా ఉండాలి గారెలు రావాలంటేని. సో గట్టిగా చేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుని ఇలా గట్టిగా చేసుకోవాలి. చూసారా ఎంత గట్టిగా ఉందని, పలసగా ఉంటే మళ్ళీ బాగా రావు. సో శుభ్రంగా చూసారా చిక్క వెన్నలా ఉంది. సో దాంట్లోనే కొంచెం సోడా వేసాను, కుకింగ్ సోడా, వంట సోడా కొద్దిగాని.